Hi friends, welcome to Firoz F B properties Nellore. మీ అందరి కోసం ఈరోజు నెల్లూరు సిటీలో నవాపేట ఏరియాలో మెయిన్ రోడ్డుకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. ఫోర్త్ ఫ్లోర్లో మీ మనకి ఫ్లాట్ అయితే వస్తుంది. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ ఇది. ఇది అందులో మనకు ఫోర్త్ ఫ్లోర్లో వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్. టోటల్గా మీకు ట్వంటీ ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. మీరు గవర్నమెంట్ బ్యాంక్లో కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. పదకొండు వందల ఇరవై ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. దీనికి అన్డివైడెడ్ షేర్ కూడా మీకు నాలుగు అంకణాలు వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, వాచ్మ్యాన్ ఉన్నారు, లిఫ్ట్ ఉంది. ప్లస్ మీకు మెయింటెనెన్స్ కూడా వన్ కే వరకు వస్తుందండి. నెలకి వెయ్యి రూపాయలు మీకు మెయింటెనెన్స్ కూడా ఛార్జ్ అయితే అవుతుంది. ఇక్కడ ఫ్లాట్ అయితే చాలా నీట్గా ఉందండి. ఈ ఏరియాలో మీ నవాపేట ఏరియాలో ఓన్లీ సైట్ కాస్టే మనకు ఆ ప్రైస్ అయిపోతుంది కాబట్టి, మెయిన్ రోడ్డుకి ఉన్నటువంటి అపార్ట్మెంట్ కాబట్టి సైట్ రేట్కి మనకు అపార్ట్మెంట్ వస్తున్నట్టు అనమాట. ఈ ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని చూస్తుండండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends, bye.